Welcome to KSHANAM TV. ఆదోనిపట్నంలో సోమవారం మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని ముస్లిం మిలాద్ ఉన్నబీగా జరుపుకుంటున్నారు. పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న ఉమ్మి అపార్ట్మెంట్స్ లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఉమ్మి సలీం ఏర్పాటు చేసిన విందులో ఎమ్మెల్యే పార్థసారథి పాల్గొన్నారు. ఉమ్మి సలీం మాట్లాడుతూ ఇస్లాం క్యాలెండర్ ప్రకారం మూడో నెల రబీ ఆల్ అవ్వల్లో పౌర్ణమి ముందు రోజు మహమ్మద్ ప్రవక్త జన్మించినట్టు భావిస్తారు. అల్లా సర్వ మానవాళి శ్రేయస్సు, శాంతి నెలకొల్పటం కోసం ఆఖరి ప్రవక్తగా మహమ్మద్ను ఎన్నుకున్నట్లు అంతిమ దైవ గ్రంథం పవిత్ర ఖురాన్ షరీఫ్లో ఉన్నట్లు తెలియజేశారు. విశ్వ ప్రవక్త మహమ్మద్ కేవలం ముస్లింల కోసమే కాదని సర్వకోటి జీవరాశులకు ఈ విశ్వానికి ప్రవక్తగా అల్లా నియమించారని అందులో పేర్కొన్నారు. తదనంతరం వారి కుటుంబ సభ్యులతో కలిసి తీపి పానీయాలు సేవించారు. తదనంతరం ఎమ్మెల్యే పట్టణంలో ఉన్న ముస్లిం మత పెద్దలను కలిసి వారిని ఘనంగా సన్మానించారు. పట్టణంలో మహమ్మద్ ప్రవక్త ప్రవచనాలను ముస్లిం పెద్దలతో కలిసి ఆలకించారు. పట్టణంలోని కాజీపురాలో యువకులు చేపట్టిన ర్యాలీలో ఎమ్మెల్యే పాల్గొన్నారు.